హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ మెథడ్లో పిల్లలకి ఇష్టమైన రీతిగా ఇలా క్యారెట్ పులిహోర చేశానండి. చాలా చాలా బాగుంది. 2 నిమిషాల్లో రెడీ అవుతుంది. లంచ్ బాక్సులు ఖాళీ అయితే అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా గిన్నె పెట్టి ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, జీడిపప్పు వేగిన తర్వాతకి పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగి తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా వేయించుకోవాలి. 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకున్నానండి. చక్కగా ఇవి ఆయిల్లో వేగుతాయి. తర్వాతకి నేను ఒక్కటే క్యారెట్ తీసుకున్నానండి, పెద్ద క్యారెట్ అనమాట. ఇలా సన్నగా తురిమి వేసానమాట. ఇవి వేగిన తర్వాతకి పసుపు, కారం అర స్పూను కారం, కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసి వేయించుకున్నాను. చక్కగా వేగాలండి. ఇది వేగితే చాలా బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదండి. పిల్లగాళ్ళు అయితే అసలు గింత మిగిల్చకుండా తింటారు. ప్లేట్లు ఖాళీ అవుతాయి, లంచ్ బాక్సులు కూడా ఖాళీ అవుతాయి. అంత టేస్ట్. చిన్నవాళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కూర తక్కువైనప్పుడు, ఏమీ లేనప్పుడు కూడా ఇలా పెద్దవాళ్ళు కూడా ఇంటిలో పాతి చేసుకుని ఇలా తినొచ్చండి. కొంచెం వెరైటీగా ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది అనమాట. 2 నిమిషాలలో రెడీ అవుతుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా తర్వాతకి అన్నాన్ని చల్లార్చి పెట్టుకున్నానండి. అన్నం కూడా వేసేసి మొత్తం కలుపుకున్నాను. ఇలా మొత్తం కలుపుకొని చూడండి, అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో తీసుకొని తింటే ఎంతో బాగుంది. పిల్లగాలకి లంచ్ బాక్సులు కూడా చాలా బాగుంటాయండి. నేను ఈ వీడియో చేసానండి. తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.